నారాయణఖేడ్ నియోజకవర్గం వెంకటాపూర్ గ్రామంలో bjp కార్యకర్తలు ప్రచారంలో భాగంగా ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో ఉపాధి హామీ పని కోసం ఇంటికి తాళం వేసి వెళ్లిన నవీన్, తండ్రి పేరు రాములు, ఇల్లు ఆకస్మికంగా తగలబడడం చూసి bjp కార్యకర్తలు నీళ్లతో మంటలను ఆర్పడం జరిగింది. మంటలను ఆర్పిన వారిలో bjp సీనియర్ నాయకులు వీరమణి, జిల్లా ఉపాధ్యక్షుడు రామకృష్ణ, మండల అధ్యక్షుడు దశరథ్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు దశరథ్, జ్ఞానేశ్వర్, ప్రశాంత్, ప్రవీణ్ కార్యకర్తలు, గ్రామస్తులున్నారు. కాగా అనంతరం ఫైర్ సిబ్బంది వచ్చి పూర్తిగా మంటలను ఆర్పడం జరిగింది.
హండ్రెడ్ హండ్రెడ్కి డయల్ చేయండి. హండ్రెడ్.
ఇది తమ్ముడు.
లే, లోపలికేం కొట్టాలన్నా, లోపలికేం కొట్ట, లోపలికేం కొట్టాలి నీళ్ళు.
అన్న నువ్వు కూరలు తీసేయ్, కొన్ని కూరలు తీసేయ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.